మా మహిళా సోదరిమణులు కూడా వచ్చిండ్రు. వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. వాస్తవంగా మీకు పూర్తి స్థాయిలో రాజకీయ అవగాహన ఉంటుంది. ఎందుకంటే ఇందులో రాజకీయాల గురించి చెప్పే టీచర్లు ఉన్నారు, రాజకీయాలను విశ్లేషించే టీచర్లు ఉన్నారు. పది మంది కూడిన దగ్గర సమాజంలో ఏది మంచి ఏది చెడు అని చెప్పే టీచర్లు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత తీసుకున్నది టీచర్. ముఖ్యంగా పిల్లలందరికీ చదువు చెప్పి భవిష్యత్తు మంచి భవిష్యత్తు అందించే బాధ్యత కూడా టీచర్ల మీద గురుతర బాధ్యత ఉంటుంది. మీ అందరికీ రాజకీయ అవగాహన కూడా ఉన్నది. ఈరోజు మన పెద్దలు, మన నాయకులు అందరూ కూడా మాట్లాడటం జరిగింది. నేను మరి ముఖ్యంగా ఈరోజు దీనిని నేను ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు, అయినా కూడా తీన్మార్ మల్లన్న అనే వ్యక్తిని గెలిపించాల్సిన బాధ్యత కొంత మనం కూడా మొయ్యాలని చెప్పి ఈరోజు నా స్వయంగా ఆలోచించుకొని మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాస్తవంగా తీన్మార్ మల్లన్న చేసే పోరాటం నేను చాలా సందర్భాలలో స్ఫూర్తిగా తీసుకుంటా. ఒక బీసీ బిడ్డగా, ఒక పేద కుటుంబాల నుంచి వచ్చిన బిడ్డగా ఈరోజు పది సంవత్సరాలు ఒక శక్తివంతమైన ఒక పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించుకున్న కేసీఆర్కు వ్యతిరేకంగా తన గళాన్ని ఇప్పి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని, ముఖ్యంగా నిరుద్యోగులకు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఎప్పటికప్పుడు కూడా తన గళమిప్పి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ఉంది. కానీ ఈరోజు మనకు ముఖ్యంగా ప్రైవేటు టీచర్లు ఏదన్నా జబ్బు చేస్తే ఉన్న కుంట రెండు గుంటల భూమి ఇల్లు అమ్ముకునే పరిస్థితి ఆరోగ్యం కోసం. కానీ ఈరోజు అన్న రేవంత్ అన్న రాజీవ్ గాంధీ ఆరోగ్య భద్రత కింద పది లక్షల వరకు కార్పొరేట్ వైద్యం అందిస్తున్నది కూడా మనం ఈ రోజు అందరం కూడా మరి చూస్తున్నాం. నిన్న మొన్న చూసినట్టయితే ఒక బ్రహ్మాండమైన ఇండస్ట్రియల్ పాలసీ తెచ్చి ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో కూడా దొరికే విధంగా ఈరోజు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతున్న విధానాన్ని కూడా మనం అందరం కూడా గమనించాలి. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు తీన్మార్ మల్లన్న మన ముందుకు వస్తున్నాడు. గత పది సంవత్సరాలుగా ఈ సమాజం కోసం, నిరుద్యోగ యువత కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడుతున్న వ్యక్తి తీన్మార్ మల్లన్న. గతంలో మనం చూసినట్టయితే మనం ఎవరు లేనాడు కూడా సింగిల్ మ్యాన్ ఆర్మీగా ఎమ్మెల్సీగా పోటీ చేసి ఆ రోజు అధికార పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి గారికి ముచ్చెమటలు పట్టించిన చరిత్ర కూడా తీన్మార్ మల్లన్నకు ఉంది. ఆనాడు రెండో ప్రాధాన్యత ఓటు ద్వారా మరి గెలిచిందంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఈరోజు దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు కౌన్సిల్లో ఉండాలి. అలాంటి చదువుకొని ఒక బాధ్యత కలిగిన వ్యక్తులు మన నాయకులుగా ఉంటే మన సమాజాన్ని, మన సమస్యలు కూడా పరిష్కరించడానికి ముందుకు వస్తారు. ఆయన ద్వారా ఈరోజు చాలా మంది యువత స్ఫూర్తి పొందుతుంది. నేను ఒకసారి ఆయనను పర్సనల్గా కలిసినప్పుడు ఆయన చేసే సంఘ సేవ కూడా ఒక ప్యారలల్ గవర్నమెంట్ను నడిపించే విధంగా ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా ఆయన ఛానల్కు పిలిపించుకొని దాని మీద విశ్లేషణ చేసి అధికారులకు కూడా మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించే దిశగా మల్లన్న చేసిన సేవను మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు ఉద్యోగాలు రావాల్సిన అవసరం ఉంది. మనకు జీవిత భద్రతను కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మరి పేదలైన మనందరికీ కూడా ఆరు గ్యారంటీలలో ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. మనం రేపు ఆరోగ్య భద్రత కింద ఈరోజు దాదాపుగా మూడు వేల మంది ఉన్నారా ప్రైవేట్ టీచర్స్? మూడు వేల మంది ఉన్నారు. దేనికి ఆశపడకండి.
డబ్బులకు ఆశపడకండి, వాళ్ళు ఇస్తే ఐదు వందలు మూడు వందలు ఇస్తారు. కానీ ఈరోజు తీన్మార్ మల్లన్నని కనుక గెలిపించుకుంటే నాకు పూర్తి నమ్మకం ఉంది, రేపు ఖచ్చితంగా మన కోసం పోరాడతాడు. ఈరోజు రేవంత్ అన్న నాయకత్వంలో ఈ ఎన్నికలను గెలిపించి రేవంత్ అన్నకు కాంగ్రెస్ పార్టీకి బలం చేకూర్చాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. రేపు మన సమస్యలైన ప్రైవేట్ టీచర్స్కు ముఖ్యంగా ఉద్యోగాల కల్పన కానివ్వండి, మెగా డిఎస్సి ఇంతకుముందు రాజాన్న చెప్పినట్టు మరి గతంలో మనం చూస్తే టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక డిఎస్సి కూడా పడలేదు. కానీ ఈరోజు రేవంత్ అన్న బ్రహ్మాండంగా ఇంచుమించు పన్నెండు వేల టీచర్ల పోస్టు తోటి ఒక మెగా డిఎస్సిని కూడా మరి పెట్టబోతున్నారు. నిరుద్యోగ భృతిని కూడా రేవంత్ రెడ్డి గారు మనకి ఇవ్వబోతున్నారు. కాబట్టి రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలలో మరి రెండో గుర్తు మనది, రెండో క్రమ సంఖ్యల ఒకటే ఓటేయండి. ప్రాధాన్యత ఓట్లు రెండు మూడు పెట్టుకుంటే పోయినసారి మనం నష్టపోయాం. దయచేసి ఒకటే ఓటు, ఒకటో నెంబర్, ఒకటో నెంబరు సీరియల్గా రెండోది తీన్మార్ మల్లన్న ఫోటో ఉంటది, పేరు ఉంటది, దాని పక్కన ఒకటి అంకె వేయండి. వేసి తీన్మార్ మల్లన్నను పెద్ద ఎత్తున గెలిపించాలని తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి నాకు కూడా మొన్న ఎమ్మెల్యేగా అవకాశం వస్తే మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యే భాగ్యం ఉంటుందని అనుకున్నా, కానీ మన అవకాశం రాలేదు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఈనాడు ఒక క్యాబినెట్ స్థాయిలో ఉన్న టూరిజం డెవలప్.